హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకం సంబంధించి మరొకసారి ప్రకటన అయితే వచ్చింది. ముఖ్యంగా చూస్తే గతంలో మొదటి విడత, అదేవిధంగా రెండో విడత కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. అయినప్పటికీ కూడా చాలామందికి ఇంకా డబ్బులు రాలేదని అయితే చెప్తున్నారు. అలాంటి డబ్బులు రాని వారందరికీ కూడా ఇప్పుడు మరొకసారి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల అమలుకు ప్రాధాన్యత ఇచ్చింది. ఇప్పటికే నాలుగు ప్రధాన పథకాల అమలు ప్రారంభించింది. అందులో భాగంగా తల్లికి వందనం నిధులు విడుదల చేసింది. అయినా కూడా అర్హత ఉండి పథకం అందని వారికి ప్రభుత్వం మరో అవకాశం ఇచ్చింది. లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. పరిశీలన తర్వాత ప్రభుత్వ నిబంధనల మేరకు అర్హత ఉన్న వారందరికీ కూడా వెంటనే నిధులు విడుదల చేయాలని తాజాగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పైన అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వం ఈ పథకం కింద లబ్ధిదారులకైతే నిధులు విడుదల చేయడం జరిగింది. అయితే ఈ ఏడాది కొత్తగా బడుల్లో చేరుతున్న వారికి కూడా అవకాశం కల్పిస్తూ తాజాగా మార్గదర్శకాలు విడుదల చేసింది. తొలి విడతలో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది విద్యార్థులకు పథకం అమలు చేశారు. ఇక రెండో విడతలో భాగంగా ఒకటో తరగతిలో చదువు జాయిన్ అయిన వారికి, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వారికి నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలో చెప్పిన విధంగా జమ చేయడం జరిగింది. అయితే ఒకటో తరగతిలో ఐదున్నర లక్షల మంది, ఇంటర్లో నాలుగు లక్షల డెబ్బై వేల మంది విద్యార్థులు చేరారు. వీరికి కూడా పథకం అయితే అమలు చేస్తున్నారు. తాజాగా ప్రభుత్వం అర్హత ఉండి కూడా నిధులు అందని లబ్ధిదారులందరినీ గుర్తించింది. వారందరికీ కూడా ఇప్పుడు మూడు వందల ఇరవై ఐదు కోట్లు జమ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయాలకు లబ్ధిదారుల నుంచి వచ్చిన అభ్యర్థనల పైన మరొకసారి పరిశీలన జరుగుతోంది. కాగా తొలి విడతలో డబ్బులు జమ కాని వారు, అలాగే ఒకటో తరగతిలో చేరే పిల్లవ పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు మాత్రం రెండో విడతలో నిధులు జమ అయ్యాయి. ఈ క్రమంలో రెండో విడతలో తల్లికి వందనం వెరిఫికేషన్ని అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం గుర్తించిన అర్హుల ఖాతాల్లో వెంటనే నిధులు జమ చేయాలని ఆదేశించడంతో ఈ వారంలోనే లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు జమ చేసేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. సో ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా ఈ వారం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు.